చైర్మన్ మిత్రులకు అందరికీ నా నమస్కారం. ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం గత సంవత్సరంన్నర కాలం నుంచి రైతుల్ని దగా చేస్తూ వస్తున్నది, రైతుల్ని మోసం చేస్తూ వస్తున్నది. ఓట్లు ఉన్నప్పుడు మాత్రమే రైతులకు పథకాలు ఇస్తూ, ఓట్లు లేనప్పుడు రైతులకు ఇచ్చే పథకాలన్నింటినీ కూడా ఎగ్గొడతా ఉన్నది, రైతుల్ని దగా చేస్తూ ఉన్నదని చెప్పి బీఆర్ఎస్ పార్టీ భావిస్తూ ఉన్నది. మనం ఇంతకుముందు చూసినాం, రైతు బంధు అనేది కేసీఆర్ ఈ ప్రపంచంలో డైరెక్ట్గా రైతులకు నగదు బదిలీ పథకం అనేది లేదు. కానీ కేసీఆర్ గారు మొట్టమొదటిసారిగా రైతులకు పెట్టుబడి సాయంగా రైతు బంధు పథకాన్ని రైతులకు నాట్లు వేసేటప్పుడు ప్రతి పంటకు రైతు బంధు ఇచ్చేవాడు. కానీ ఈ రేవంత్ రెడ్డి మాత్రం ఓట్లప్పుడు మాత్రమే రైతు భరోసా, రైతు బంధు ఇస్తా ఉన్నాడు. మనం ఒక్కసారి గమనిస్తే ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నాలుగు పంటలు వచ్చినాయి, నాలుగు సీజన్లు వచ్చినాయి. మొదటి పంట అప్పుడేమో ఎంపీ ఎన్నికలు ఉండేవి. ఎంపీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మొదటి సీజన్కు రైతు బంధు ఇచ్చాడు, పాతదే. వీళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో పదిహేను వేలు సంవత్సరానికి రైతు భరోసా ఇస్తామన్న వాళ్ళు మొదటి పంటలో ఎంపీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి, అది కేసీఆర్ గారు ఆల్రెడీ ఆ డబ్బులు ఉంచినవి ఉన్నాయి కాబట్టి వాటిని పాత రైతు బంధే ఇచ్చినాడు. ఏంటి, ఎంపీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి, కేసీఆర్ ఉంచినటువంటి డబ్బులు ఉన్నాయి కాబట్టి మొదటిసారి పంటకి ఇచ్చినాడు. రెండోసారి పంటకి అప్పుడు ఏ ఎన్నికలు లేవు, రైతు భరోసా ఎగ్గొట్టిండు. ఎన్నికలు లేవు కాబట్టి ఇయ్యలే రైతు బంధు రెండోసారి.
మూడోసారి కూడా ఎన్నికలు లేవు. అందుకే ఏదో తూతూ మంత్రంగా మూడు ఎకరాల లోపు మట్టుకు ఇచ్చినట్టు చేసి మిగతా వాళ్ళందరికీ మళ్ళీ ఎగ్గొట్టిండు. మూడోసారి కూడా ఎన్నికలు లేవు కాబట్టి. ఇప్పుడు నాలుగోసారి వచ్చింది. ఈ నాలుగోసారి ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు, పంచాయతీ, జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లు పెట్టబోతున్న సందర్భంగా ఎన్నికలు ఉన్నాయి కాబట్టి, ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు నాలుగోసారి రైతు భరోసా వేస్తూ ఉన్నాడు. ఇది కాంగ్రెస్ పార్టీ నైజం. ఇది కాంగ్రెస్ పార్టీ రైతుల్ని మోసం చేస్తున్నటువంటి తీరు. ఇది రైతులు గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అట్టనే ఇప్పుడు ఒకవేళ పంచాయతీ ఎన్నికలు లేకపోతే, ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు లేకపోతే ఈ రైతు బంధు కూడా వేసేటోడు కాదు. ఎందుకంటే ఇంతకుముందు రెండు సార్లు ఎట్లయితే ఎగ్గొట్టిండో రైతు బంధుని, ఈ మూడోసారి కూడా ఎగ్గొట్టోడు. పంచాయతీ ఎన్నికలు పోతున్నాం కదా, ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలకు పోతున్నాం కదా, ఏదో రైతుల్ని ఇట్లా ఒక ఈసారన్నా కానీ రైతు బంధు వేసి రైతుల్ని మోసం చేసి ఓట్లు తీసుకుందాము అన్న ఒక ఆలోచనతోటి మాత్రమే ఇవాళ ఈ రైతు బంధు రైతులకు వేసే కార్యక్రమం. అట్లనే రుణమాఫీ విషయం, వాళ్ళు మేనిఫెస్టోలో చెప్పింది, ఎన్నికలప్పుడు చెప్పింది, డిసెంబర్ తొమ్మిది నేను రాగానే రెండు లక్షలు రుణమాఫీ చేస్తా, ఇంకా ఎవరైనా అప్పు కట్టిన వాళ్ళు ఉంటే మళ్ళీ పోయి తెచ్చుకోర్రి, వాళ్ళకు కూడా చేస్తా అన్న మాట చెప్పింది. మేము డిసెంబర్ తొమ్మిది తర్వాత అసెంబ్లీలో అడిగితే వంద రోజులన్నా మాకు టైం ఇయ్యరా అన్న మాట మాట్లాడింది. వంద రోజులు అయిపోయినాయి, రుణమాఫీ చేయలే. మళ్ళీ ఎంపీ ఎన్నికలు వచ్చినాయి. ఎంపీ ఎన్నికల్లో ఊరూర తిరిగిండు, ఏ ఊరుకు దేవుడి మీద ఆ దేవుడి మీద ఒట్టు పెట్టిండు ఈ రేవంత్ రెడ్డి. ఒట్టు పెట్టి ఇక రెండు మూడు డేట్లు చెప్పిండు. పంద్రా ఆగస్టు అన్నాడు, దసరా అన్నాడు, ఇట్లా రెండు మూడు డేట్లు చెప్పి, ఎందుకంటే ఎంపీ ఎన్నికలు అయిపోయినాయి. ఇక అయిపోయిన తర్వాత డేట్లు ఎప్పుడు మొదలు పెట్టిండు. ఇక ఎంపీ ఎన్నికలు ఉన్నప్పుడేమో ఇక వేస్తున్నా, ఎన్నికలు కాగానే వేస్తా, పంద్రా ఆగస్టుకి వేస్తా, దేవుళ్ళ పేరు మీద ఒట్టు పెట్టిండు. ఎన్నికలు అయిపోయినాయి, పంద్రా ఆగస్టు కూడా దాటిపోయింది, వెయ్యలే. తర్వాత ఇంకో డేట్ పెట్టిండు, వెయ్యలే.
ఆఖరికి ఒక సగం మందికి చేసిండు, ఒక ఆరు నెలలు టైం తీసుకొని. అంటే ఎంపీ ఎన్నికలు అప్పుడు ఉన్నాయి కాబట్టి రుణమాఫీకి మాట ఇచ్చి, ఎంపీ ఎన్నికలు అయిపోగానే రెండు మూడు డేట్లు పెట్టి మోసం చేసి, మేము బీఆర్ఎస్ పార్టీగా వాళ్ళని నిలదీస్తే, ఎక్కడికక్కడ వాళ్ళని ప్రశ్నిస్తే ఆ ఒత్తిడికి తట్టుకోలేక ఒక సగం మందికి రుణమాఫీ చేసిండు. సగం మందికి రెండు లక్షల రుణమాఫీ ఎగ్గొట్టిండు. ఇది అందరికి తెలుసు. సగం మందికి ఎగ్గొట్టిండు రెండు లక్షల రుణమాఫీ. ఎంపీ ఎన్నికలప్పుడు మాత్రం మాట ఇచ్చిండు. ఇక అట్లనే ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక ఐదు ఎకరాలు ఉన్న ఒక యావరేజ్ ఒక రైతుకు ఎంత బాకీ పడ్డాడంటే, ఒక ఐదు ఎకరాల రైతును తీసుకుందాం. ఐదు ఎకరాలు ఉన్న రైతుకు ఈయన బాకీ పడ్డ డబ్బు రైతు బంధు విషయంలో మొదటిసారి అప్పుడు వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టు ఏడు వేల ఐదు వందలు ఇవ్వాలి ఎకరానికి. కానీ కేసీఆర్ ఉంచిన డబ్బులు ఐదు వేలు చొప్పునే ఉండే, ఐదు వేలు ఇచ్చిండు. అంటే ఎకరానికి రెండు వేల ఐదు వందల చొప్పున బాకీ ఉన్నాడు రైతుకు మొదటిసారి రైతు బంధుల. అంటే ఐదు ఎకరాలకు రెండు వేల ఐదు వందలు ఇంటూ ఐదు ఎకరాలు చేస్తే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. అట్లనే రెండోసారి రైతు బంధు ఎగ్గొట్టిండు రైతు భరోసా, అంటే అది ఏడు వేల ఐదు వందలు. ఐదు ఎకరాలకు లెక్క కడితే ముప్పై ఏడు వేల ఐదు వందలు. ఇట్లా మూడోసారి రైతు భరోసా ఓన్లీ మూడు ఎకరాల లోపల వాళ్ళకి ఇచ్చిండు, మూడు ఎకరాల పైన వాళ్ళందరికీ ఎగ్గొట్టిండు. అంటే ఐదు ఎకరాలు ఉన్న రైతుకు లెక్కేస్తే మూడోసారి ఏడు వేల ఐదు వందలు ఇంటూ ఐదు ఎకరాలు వేస్తే అదొక ముప్పై ఏడు వేల ఐదు వందలు. అంటే కేవలం రైతు బంధు మీద, రైతు భరోసా మీద ఐదు ఎకరాలున్న రైతుకు ఎనభై ఏడు వేల ఐదు వందల రూపాయలు బాకీ ఉన్నాడు ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. ఈరోజు ఎనభై ఏడు వేల ఐదు వందలు ఐదు ఎకరాలున్న రైతుకు రైతు బంధు మీద బాకీ ఉన్నాడు. అట్లనే సగం మంది ఎవరైతే రుణమాఫీ కాని వాళ్ళు ఉన్నారో వాళ్ళకు రెండు లక్షల రూపాయలు బాకీ ఉన్నాడు ఈ రేవంత్ రెడ్డి. అంటే ఎనభై ఏడు వేల ఐదు వందలు రైతు బంధు మీద, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ. అంటే ఒక ఐదు ఎకరాలున్న ఒక సామాన్య రైతుకు రెండు లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందల రూపాయలు బాకీ ఉన్నాడు ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. ఇది గమనించాలని చెప్పి నేను తెలంగాణ సమాజానికి కోరుతా ఉన్నాను.
అట్లనే మేము అధికారంలో ఉన్నప్పుడు, మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు జిలుగు పదకొండు వే పదకొండు వందల యాభై రూపాయలకు వస్తుండే. ఇవాళ ఈయన అధికారంలోకి రాగానే పదకొండు వందల యాభై రూపాయలకు దొరికే జిలుగు రెండు వేల ఒక వంద నలభై రూపాయలు అయింది. అంటే దాదాపు డబుల్ చేసిండు. ఇట్లా రైతును మోసం చేసిండు. అంటే ఒకటి రైతు బంధు ఎగ్గొట్టి మోసం చేసిండు, రైతు రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ ఎగ్గొట్టి మోసం చేసిండు, ఎనభై ఏడు వేల ఐదు వందలు రైతు బంధు మీద, రెండు లక్షల రుణమాఫీ మీద రెండు లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందల బాకీ ఉండి ఇవాళ మోసం చేస్తున్నాడు. జిలుగు పదకొండు వందల యాభై రూపాయలు ఉన్నది రెండు వందల రెండు వేల ఒక వంద నలభై రూపాయలు వేసి అట్లా పెంచి అట్లా మోసం చేస్తున్నాడు. అట్లనే మేము అధికారంలో ఉన్నప్పుడు రాయితీ మీద విత్తనాలు ఇచ్చేవాళ్ళం. మక్కలకు కానీ ఇట్లా వివిధ పంటలకు రాయితీ మీద విత్తనాలు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఏ విత్తనాలు కూడా ఇస్తలేరు రాయితీ మీద. అట్లా రైతులను మోసం చేసిండు. అట్లనే ఇంకోటి, అన్ని రకాల వడ్లకు బోనస్ క్వింటాల్కి ఐదు వందల రూపాయలు ఇస్తామన్నాడు. ఇప్పటికీ మూడు పంటలు అయిపోయినాయి. ఒక ఐదు ఎకరాలు ఉన్న రైతుకు అన్ని రకాల వడ్లకని వాళ్ళు మేనిఫెస్టోలో చెప్పారు. ఒక ఐదు ఎకరాలు ఉన్న రైతుకు ఇరవై ఐదు క్వింటాలు లెక్కేసుకున్నా, లేదు ఇరవై క్వింటాలు లెక్కేసుకున్నా, వంద క్వింటాలు, వంద క్వింటాలకు ఐదు వందల రూపాయలు లెక్కేస్తే యాభై వేల రూపాయలు ఇవాళ ఒక్క సీజన్కు. అంటే మూడు సీజన్లకైతే లక్ష యాభై వేల రూపాయలు బోనస్ మీద ఎగ్గొట్టిండి ఇవాళ. అంటే రెండు లక్షల ఎనభై ఏడు వేల రూపాయలు ఇంతకుముందు లెక్క చెప్పిన, అంటే ఎనభై ఏడు వేల ఐదు వందలు రైతు బంధు, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ, లక్ష యాభై వేల రూపాయల వడ్ల బోనస్ మీద. అంటే ఇవాళ మొత్తంగా దాదాపు నాలుగు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఒక ఐదు ఎకరాలున్న రైతుకు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాకీ ఉన్నాడు, మోసం చేసిండు. మొన్నటికి మొన్న కూడా అన్ని రకాల వడ్లు అన్నారు, మళ్ళీ ఇప్పుడు సన్న రకాలే అని మోసం చేసిండు. ఇంకో మాట మాట్లాడిండు. ఇవాళ సన్న రకాలకు కూడా ఇవాళ బోనస్ లేదు. మూడు నెలలు అయింది, మార్చి ఇరవై ఐదు నుంచి పెట్టుకున్నారు. పోయినసారేమో మొత్తం సన్న రకాలు రైస్ మిల్లర్లకు అమ్ముకున్న తర్వాత కాంటలు పెట్టిండు. ఒక పదిహేను ఇరవై శాతం మందే కాంటలకు ఇచ్చారు, గవర్నమెంట్ కాంటలకు. ఎందుకంటే వాళ్ళు వీళ్ళు కాంటలు పెట్టకపోతే కంపల్సరీ వాళ్ళకు దిక్కులేక రైతులు ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకున్నారు కాంటలు లేట్ చేసి పోయిన సీజన్లో. ఈ సీజన్లో మార్చి ఇరవై ఐదు నుంచి వడ్లు కొనుగోలు సురి చేసిర్రు. ఇవాళ ఒక్కళ్ళకు కూడా వడ్లకు బోనస్ లేదు, సన్న వడ్లకు లేదు, దొడ్డు వడ్లకు లేదు. ఇట్లా ఒక ఐదు ఎకరాలున్న సామాన్య రైతుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అటు రైతు బంధు ఎగ్గొట్టి రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ అయ్యాక, ఇటు బోనస్ ఇయ్యక దాదాపు నాలుగు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు బాకీ ఉన్నాడు అని చెప్పి నేను ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పక్షాన రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తా ఉన్నా. కాబట్టి ఇంకా ఇప్పుడు ఈ మధ్యలో ఈ సీజన్లో యూరియా కొరత తీవ్రంగా ఉన్నది, యూరియా వస్తలేదు. మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు అన్ సీజన్లోనే యూరియాని తెప్పించుకొని స్టాక్ చేసి రైతులకు మరీ ఫ్రీగా యూరియా ఇచ్చేవాళ్ళం. అంటే ఎప్పుడంటే అప్పుడు కొనుక్కునే విధంగా ఎంతంటే అంత యూరియా మేము రైతులకు ఇచ్చేవాళ్ళం. కానీ ఇవాళ ఈ చేతగాని ప్రభుత్వం వల్ల, వీళ్ళకు ముందు చూపు లేకపోవడం వల్ల, ఇవాళ అవసరం ఉన్నంత మేర యూరియాను స్టాక్ చేసుకోకపోవడం వల్ల, బఫర్ స్టాక్స్ పెట్టుకోకపోవడం వల్ల ఇవాళ యాభై సంచులు అవసరం ఉంటే యూరియా ఒక రైతుకు ఐదు సంచులు పది సంచులు ఇస్తా ఉన్నారు. పది సంచులు అవసరం ఉన్న రైతుకు రెండు సంచులు ఇస్తా ఉన్నారు. ఇవాళ యూరియా విపరీతమైన కొరత ఉన్నది. ఇవాళ యూరియా నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని, వెంటనే యూరియాని తెప్పియండి, ఈ సీజన్లో రైతులకు ఇబ్బంది కలగకుండా యూరియా సరఫరా చేసే విధంగా మీరు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అట్లనే చివరగా నేను ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు ఏదైతే రైతు బంధు పేరు మీద ఎగ్గొట్టినటువంటి, అంటే రెండు సార్లు ఎగ్గొట్టినారు ఇవాళ రైతు బంధు, మీరు ఇస్తానన్న ఏడు వేల ఐదు వందలు కాకుండా ఐదు వేలే ఇచ్చి ఎగ్గొట్టిన రెండు వేల ఐదు వందలు మొత్తం ఎగ్గొట్టిన రెండు సార్లు, అట్లా మొత్తం కలిపి ఒక ఐదు ఎకరాలకు పడితే ఎనభై ఏడు వేల ఐదు వందల రూపాయలు మీరు రైతు బంధు ఎగ్గొట్టినారు. ఆ ఎగ్గొట్టిన రైతు బంధును వెంటనే మీరు రైతులకు ఇవ్వాలి. Number one demand. Number two demand, ఎవరికైతే రెండు లక్షల రుణమాఫీ కాలేదో వాళ్ళకు రెండు లక్షల రుణమాఫీ చెయ్యాలి మీరు ఇచ్చిన మాట ప్రకారం. ఇది మా రెండో డిమాండ్. మూడో డిమాండ్, ఏదైతే మీరు అన్ని రకాల వాటికి బోనస్ ఇస్తామన్నారో దాదాపు లెక్కేస్తే ఎకరానికి ముప్పై వేల రూపాయలు ఇవాళ బోనస్ మీద మీరు బాకీ ఉన్నారు. ఇవాళ ఒక్కొక్క రైతుకు ఐదు ఎకరాలు ఉన్న రైతుకు లక్ష యాభై వేల రూపాయలు మీరు బోనస్ బాకీ ఉన్నారు. ఆ మీరు అన్ని రకాల వాటికి ఇస్తానన్నట్టుగా బోనస్ కూడా మీరు ఇవ్వాలా అని చెప్పి నా మూడో డిమాండ్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.